తాడేపల్లిలో నారా లోకేష్ సహకారంతో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం ప్రారంభించారు. మహానాడు tdp కార్యాలయంలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం ఏర్పాటు చేశారు. Basava Tarakam Indo American Cancer Hospital and Research Institute నుంచి వచ్చిన అత్యుత్తమ వైద్యుల పర్యవేక్షణలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు.
ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాన్ని నారా బ్రాహ్మణి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి నందమూరి బాలకృష్ణ సతీమణి నందమూరి వసుంధరాదేవి అతిథిగా హాజరయ్యారు. మొబైల్ వాహనంలో ఏర్పాటు చేసిన మ్యామోగ్రామ్, అల్ట్రాసౌండ్, ఎక్స్రే సదుపాయాలను పరిశీలించిన నారా బ్రాహ్మణి, నందమూరి వసుంధరాదేవి ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరానికి అపూర్వ స్పందన వచ్చింది. 5,000 రూపాయలు విలువ చేసే క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు పూర్తిగా ఉచితం. బ్రెస్ట్, సర్వైకల్, లంగ్, పెద్దపేగు తదితర క్యాన్సర్లన్నిటికీ స్క్రీనింగ్ పరీక్షలు ఎంతో విలువతో కూడిన క్యాన్సర్ పరీక్షలను ఉచితంగా అందించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న ప్రజలు. నారా లోకేష్ అన్ని మండలాల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాలు ఏర్పాటు చేయిస్తున్నారు. నారా బ్రాహ్మణి ఎన్టీఆర్ ఉచిత ఆరోగ్య కేంద్రాలు, ఆరోగ్య రథం ద్వారా నిత్యం ఎంతో మందికి ఉచితంగా వైద్య సేవలు అందజేస్తున్నారు.
ప్రజలే దేవుళ్ళని మన నందమూరి తారక రామారావు గారు మన అందరినీ ఇన్స్పైర్ చేశారు. నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు చైర్మన్ గా నడుపుతున్నారో, వాళ్ళ mobile screening, cancer screening camp ఈరోజు మన మంగళగిరిలో జరుగుతుంది. ఈ రోజు 9వ తారీఖే కాకుండా రేపు 10వ తారీఖు కూడా ఇక్కడ జరుగుతుంది. క్యాన్సర్ అనే వ్యాధి చాలా ఫ్యామిలీస్ ని తెలియకుండానే పీడిస్తుంది. అందుకే దీనికి ముఖ్యమైన విషయం ఏంటంటే అందరూ వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ రెగ్యులర్ గా చేసుకోవాలి, ఎర్లీ డిటెక్షన్ అవ్వాలి, ఎర్లీ ట్రీట్మెంట్ కూడా జరగాలి. ఇంతకుముందు జరిగిన క్యాంప్స్ లో తెలియకుండా చాలా మందికి క్యాన్సర్ వ్యాధి, బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, లంగ్ క్యాన్సర్ కానివ్వండి, వీటన్నిటిని డిటెక్ట్ చేయడం జరిగింది. సో తప్పకుండా మంగళగిరి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి, వచ్చి ఎర్లీ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవాలి. ముఖ్యంగా మహిళలు ఎవరైతే 40 సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉండే వారు ఉన్నారో వారు వచ్చి ఇక్కడున్న అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ద్వారా మ్యామోగ్రఫీ స్క్రీనింగ్ చేయించుకోవాలి. అండ్ వారికి ఫ్యామిలీ హిస్టరీ ఉంటే వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ముఖ్యంగా మా dedicated team of Indo American Cancer Hospital doctors ఎవరైతే రాత్రి పగలు కృషి చేసి ఈ మొబైల్ హెల్త్ క్యాంప్స్ ఏదైతే చేస్తున్నారో, లక్షలాది మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తున్నారో వాళ్ళందరికీ ఈ రోజు పర్సనల్ గా మానిటర్ చేయడానికి మా CEO గారు కృష్ణయ్య గారు కూడా రావడం జరిగింది మన మంగళగిరికి. వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ ఇంకొకసారి మంగళగిరి ప్రజలందరికీ పిలుపునిస్తూ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవాలని నేను సెలవు తీసుకుంటున్నాను.
మహానాడు ఈ మధ్యనే బాధ్యతలు తీసుకున్నాను. Basavatarakam Indo American cancer hospital చాలా అధునాతనమైనటువంటి పద్ధతుల ద్వారా ఎంతోమందికి ఉచితంగా, ఎంతోమందికి అతి తక్కువ ఖర్చులో ప్రపంచ స్థాయి నాణ్యమైనటువంటి క్యాన్సర్ వైద్యాన్ని అందిస్తున్నారు. ముఖ్యంగా ఇటువంటి ఈ మొబైల్ స్క్రీనింగ్ వ్యాన్ ద్వారా అత్యంత ఆధునికమైనటువంటి ఈ వ్యాన్లో, ఈ బస్సులో మనకి మ్యామోగ్రఫీ, చాలా నూతనమైనటువంటి అధునాతనమైనటువంటి మ్యామోగ్రఫీ పరికరం, అలాగే అల్ట్రాసౌండ్ పరికరం, అలాగే ఎక్స్రే పరికరం, ఇవన్నీ కూడా ఉచితంగా ఇక్కడికి మంగళగిరి టౌన్కి వచ్చి ప్రజలకు వాళ్ళ ఇంటి దగ్గరే ఇటువంటి వైద్యాన్ని అందించడానికి ఒక అనుభవం ఉన్నటువంటి బృందం అంతా మీ దగ్గరికి వచ్చారు. కాబట్టి దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ ఈ క్యాన్సర్కి సంబంధించినటువంటి ఏదైనా వ్యాధి బయటపడితే అక్కడి నుంచి మేము ఆ బాధ్యత అంతా తీసుకొని ఆ వైద్యం మా హాస్పిటల్కి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి కావాల్సిన ఫర్దర్గా చేయాల్సినటువంటి పరీక్షలన్నీ నిర్వహించి దానికి కావాల్సిన వైద్యాన్ని అన్నిటి కూడా వీలైనంత వరకు ఉచితంగా ఇస్తాము. అలాగే ఒకవేళ ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చినా చాలా తక్కువ ఉంటుంది. బట్ ప్రస్తుతానికైతే మాత్రం ఉచితంగా ఇవ్వాలని మా చైర్మన్ మా నందమూరి బాలకృష్ణ గారు, మేడం బ్రహ్మిణి గారు వాళ్ళకి ఆ కుటుంబం అద్భుతమైనటువంటి ఆలోచనతోటి ఆ సంస్థ నిర్వహించారు.